మన సౌత్ ఆంధ్ర టీవీకి స్వాగతం. ఈరోజు వార్తల్లో ఆదివారం రాయదుర్గంలోని కనేకల్ రోడ్లో ఉన్న రాయల్ డిగ్రీ కాలేజ్ ఆవరణలో రాయదుర్గం నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాల్వ శ్రీనివాస ఆధ్వర్యంలో శంఖారావం సభ నిర్వహించారు. ఈ సభలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పాల్గొని మాట్లాడారు. అనంతపురం జిల్లా అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తాం అని చెప్పారు. రాయదుర్గంలో ఉన్న జీన్స్ కార్మికుల ఎదుర్కొంటున్న సమస్యలను కూడా తన దృష్టికి వచ్చాయని అన్నారు. ప్రభుత్వం అధికారంలోకి రాగానే తప్పనిసరిగా వారిని ఆదుకుంటామని హామీనిచ్చారు. ఈ కార్యక్రమంలో రాయదుర్గం నియోజకవర్గం జనసేన పార్టీ అధ్యక్షులు మంజునాథ్ గౌడ్, జనసేన ఉమ్మడి జిల్లా అధ్యక్షులు టీసీ వరుణ్, స్థానిక నాయకులు పాటిల్ అజయ్, నియోజకవర్గ టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
బానిసలయ్యారు, ఈ రోజు చనిపోయారు, నాకు ఒక పెద్ద దిక్కు లేకుండా పోయింది ఈ ఇంట్లో అని చెప్పింది. ఆ తల్లి ఆనాడే చెప్పింది, విషం కన్నా చాలా ప్రమాదం ఈ క్వార్టర్ బాటిల్ అని. అది పంట పొలాల్లో పురుగు మందు కొడితే పురుగులు చస్తాయో లేదో తెలియదు, కానీ ఈ క్వార్టర్ బాటిల్ కానీ కొడితే పురుగులన్నీ పారిపోతాయి చెప్పారు మాస్టర్. ఆయనకి రెండు బటన్లు ఉంటాయి తల్లి, మీకు కంపెనీ ఒక్క బటన్ బులుగు బటన్, కానీ బల్ల కింద ఈ రంగు ఎర్ర బటన్ ఉంటుంది తల్లి. ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచి బాధుడే బాధుడు, ఇంటి పన్ను, చెత్త పన్ను, నిత్యావసర సరుకుల ధరలు పెంచి పెంచి, వాటర్ బాటిల్ ధరలు పెంచి, కరెంటు ఛార్జీలు పెంచి, ఆర్టీసీ ధరలు పెంచి, ఇంకా కటింగ్ మాస్టర్ ఉన్నా కదా, అన్న క్యాంటీన్ కట్. అందుకే పవన్ అన్న బాబు గారు కలిసి బాబు సూపర్ 6 హామీలు ఇచ్చారు. దాంట్లో మొదటి హామీ, తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన మొదటి 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. ఉద్యోగాలు వచ్చే వరకు నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. రెండో హామీ, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి తల్లిదండ్రుల అకౌంట్లో ప్రతి ఏడా 15,000 రూపాయలు ఇస్తాం. అంటే ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది.
ఇంకా ప్రతి రైతుకి ప్రతి ఏడా 20,000 రూపాయలు ఇచ్చి ఆర్థిక సహాయం చేస్తాం. ఇంకా ప్రతి ఇంటికి ప్రతి ఏడా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు కూడా మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా 18 నుంచి 59 సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల 1,500 రూపాయలు ఇస్తాం. సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాల్లో ఎంత? 90,000 రూపాయలు మన ప్రభుత్వం మహిళలకు ఇవ్వబోతుంది. ఇంకా ఆరో హామీ ఏంటి? ఆరో 6 ఏంటి? మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించబోతుంది. రూపాయలు ఖర్చు పెడతాం. ఆదరణ పథకం ద్వారా 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మెరుగైన పనిముట్లు కూడా అందజేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకొని భవనాలన్నీ కూడా పూర్తి చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని ముఖ్యమంత్రి చేసింది ఈ అనంతపూర్ గడ్డ. ఇంకొక మామయ్య, ఇంకొక మామయ్య, మీ అందరి పాలయ నా ఒక్కడికే ముద్దుల మామయ్య. ముద్దుల మామయ్యని 2 సార్లు గెలిపించి శాసనసభకి పంపించింది ఈ గడ్డ అనంతపూర్ గడ్డ. అందుకే నేను ఎప్పుడు అనంతపురానికి వస్తే సొంత ఇంటికి వచ్చిన ఫీలింగ్ నాకు కలుగుతుంది. మీరు చూపిస్తున్న ప్రేమ, అభిమానం మేము ఏనాడు మారవం. అంతెందుకు, మీకు చెయ్యి ఇవ్వాలంటే నాకు భయం వేస్తుంది స్వామి. ఆసుపత్రులు కానివ్వండి, ఏ అభివృద్ధి కార్యక్రమం ఈ జిల్లాలో జరిగిందంటే దాని వెనకాల ఒక తెలుగుదేశం పార్టీ ముద్ర ఉంటుంది. సాగునీటి పథకాలన్నీ కూడా ఆనాడు మన ప్రభుత్వంలో చేశాం. ఎక్కడ లేని ఉత్సాహం, ప్రేమ ఈ రోజు నాకు కనపడుతుంది. రాయదుర్గ్ పట్టు చీరలు కానీ జీన్స్ భారతదేశం మొత్తం ఫేమస్. 2014 నుంచి 2019 వరకు కాలువ శ్రీనివాసరావు గారి నాయకత్వంలో, కుప్పం కూడా తీసుకెళ్ళని నిధులు 3,290 కోట్ల నిధులు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని ఆయన అభివృద్ధి చేశారు. అన్నగారు ఇట్లా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఆనాడు చేశాం. రాయదుర్గ్ పట్టణానికి దాదాపు 85 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఇండోర్ స్టేడియం ఏర్పాటు చేసే నిధులు కేటాయించాం. దాదాపు 44 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి డ్రిప్ ఇరిగేషన్ కూడా పెద్ద ఎత్తున రైతులుగా ఆనాడు అందజేశాం. ఇంకా హాస్టళ్ళు కానివ్వండి, స్కూల్ భవనాలు కానివ్వండి, సబ్ సర్ఫేస్ డ్యాములు కానివ్వండి, అంతెందుకు 150 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పెద్ద ఎత్తున ఆనాడు ఎన్టీఆర్ టిడ్కో ఇల్లు పనులు కూడా ప్రారంభించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఉమ్మడి అనంతపూర్ జిల్లా చిందేసింది.
దేశం మొత్తంలో కియా కార్ కంపడితే మేడ్ ఇన్ అనంతపూర్ అని గర్వంగా చెప్పుకుని ఈ రోజు మనం తిరుగుతున్నాం. చిన్న కేశవ స్వామి ఆలయం ఉన్న పుణ్యభూమి ఉమ్మడి అనంత. రాలిస్తే రత్నాలుగా మార్చే శక్తి అనంతపూర్ ప్రజలకు ఉంది. కష్టాన్ని నమ్ముకున్న ప్రజలు అనంతపురం ప్రజలు. ఎవరో వచ్చి చేయూత కోసం మీరు చూడరు, ఎవరన్నా వస్తే సహాయం చేసే శక్తి అనంతపూర్ ప్రజలకి దక్కుతుంది. ఈ 6 హామీలు ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న మీ అందరి పైన ఉందని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నా. ఈ అవార్డుని ఎత్తి చూపించుకుంటున్నా. అలా తిప్పాలి, ఎత్తి అందరు ఎత్తి చూపించు. ఏ నియోజకవర్గంలో జరిగిన విధంగా మన నియోజకవర్గంలో కార్యకర్తలు పనిచేశారు. ఇప్పటికే ఏర్పాటు చేసుకున్నారు. ఎక్కడ ఇంతమందికి అవార్డు రాలేదు. 15 రోజుల్లో, 10 నుంచి 15 రోజుల్లో ఈ బాబు సూపర్ 6 హామీలు ప్రతి గడపకి చేర్చాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని అందరూ కోరుకుంటూ, నాకింత అద్భుతమైన అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటాను.
పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
సీమ చెల్లెమ్మ, అత్తుల చిన్నమ్మ, శ్రీశైలమ్మ, ఒకటేరా.